జరిగింది. అంటే ఉదయం నుంచి స్టార్ట్ అయింది. మా సీరియల్ వచ్చే వరకు మూడు అయింది. మాకు వేబిల్ సాయంత్రం ఆరు గంటలకు ఇచ్చారు. సాయంత్రం ఆరు గంటలకు వేబిల్ ఇచ్చిన తర్వాత మేము ఫారెస్ట్ ఏటూరునాగారం ఫారెస్ట్ కార్యకాడికి వచ్చినాం. వాళ్ళు బండ్లు ఆపేసి మా వేబిల్ తీసేసుకొని బండ్లు లోపల పెట్టించారు. ఏం సార్ ఎందుకు బండ్లు లోపల పెట్టిస్తున్నారంటే ఇది ఎకో సెన్సిటివ్ పరిధికి వస్తుంది, ఇది పర్మిషన్ లేదు బాగా అని చెప్తున్నారు. మరి పర్మిషన్ లేనప్పుడు టీజీఎండిసి వాళ్ళు ఏ విధంగా మాకు లోడేసి పంపించారు, మాకు వేబిల్ ఏ విధంగా ఇచ్చారు? అంటే గవర్నమెంట్ తప్పు చేస్తుందా, ఇక్కడ ఎవరు తప్పు చేస్తున్నారు? ఇప్పుడు లారీలకైతే జీరో మాల్ కాదు, దొంగ లారీలు కావు, మాకు అన్ని పర్మిట్లు ఉన్నాయి. లారీకి మేము సర్వీస్ ట్యాక్స్ కడుతున్నాం, అన్ని కడుతున్నాం, మేము రోడ్ ట్యాక్స్ కడుతున్నాం. ఒక వేబిల్లా మాకు వచ్చేసి రోడ్ ట్యాక్స్తో సహా సర్వీస్ ట్యాక్స్తో సహా C G S T, central G S T plus weighment ఇవన్నీ తీసుకుంటారు ఛార్జెస్. ఇన్ని ఛార్జీలు తీసుకొని మాకు డీడీ కట్టిన తర్వాత మాకు వేబిల్ ఇచ్చినాక ఇది జీరో మాల్ అని చెప్పేసి పర్మిషన్ లేదని చెప్పేసి మాకు లారీలు ఫారెస్ట్ వాళ్ళు ఆపడం జరుగుతుంది. దీని మీద ఇంతవరకు కలెక్టర్ స్పందిస్తుండా, లేకపోతే ఎఫ్డిఓ సార్లు వాళ్ళందరూ ఉన్నారు, వీళ్ళు వీళ్ళు ఏమైనా సమాధానం చెప్తుంటే వాళ్ళు ఏం మాట్లాడలేదు. ఒక రేంజ్ ఆఫీసర్ మాతో మాట్లాడుతున్నారు, మా మాకు పైనుంచి ఆర్డర్స్ ఉన్నాయి, మేము బండ్లను పట్టుకున్నాం అని చెప్పేసి సార్ ఒకరు మాట్లాడుతున్నారు, రెస్పాండ్ ఇస్తున్నారు. ఇక పీఓ గారు అయితే అసలు ఏ మాత్రం కూడా మేము మాట్లాడుతున్నాం మాట్లాడుతున్నాం ఇంతవరకే మూడు రోజులు ఏం మాట్లాడుతున్నారు, పట్టుకొని మూడు రోజులు అవుతుంది సార్, ఇంతవరకు ఏం మాట్లాడుతున్నారు? లారీలు మేము వదిలిపెట్టే రెస్పాన్సిబిలిటీ మీకు లేదా? మరి రెస్పాన్సిబిలిటీ లేనప్పుడు మీరు ఎట్లా లోడ్ చేసినారు అంటే ఇలా తప్పు ఎవరిది? ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ ఆ విధంగా ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ వీళ్ళు, అంటే మధ్యలో బలైది లారీలా. దీని
ఓకే, ఇప్పుడు ఇది ఏ ఏ ఏ మన ఏటూరునాగారం క్వారీ అనే విషయం చెప్పండి ఫస్ట్.
ఇది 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 ఏటూరునాగారం క్వారీ. ఏటూరునాగారం ఇక్కడ నుంచి two three point three point two kilometres వస్తుందట.
మూడు మూడు కిలోమీటర్ అవుతుంది సార్. మూడు వస్తుంది.
వాళ్ళేమో ఈకో సెన్సిటివ్ పది కిలోమీటర్స్ వస్తుంది అంటారు. మరి ఈ విషయాన్ని